హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రోజులాగానే బాబాగారు ఈరోజు సందేశం అయితే పంపించారండి. ఈరోజు బాబాగారు నీకోసం ఒక తీపి వార్తను తీసుకొచ్చానమ్మా. ఈరోజు నీతో మాట్లాడి తీరాలి అనే గట్టి నిర్ణయంతో వచ్చాను తల్లి. అందుకే నిన్నే ఎంచుకున్నాను. ఎందుకంటే నువ్వు చాలా మంచిదానివి, మనసున్న దానివి, నా ప్రియ బిడ్డవి. అందుకే నీకు ఈరోజు నిన్నే ఎంచుకున్నాను తల్లి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఎవరూ లేకుండా ఒంటరిగా మాత్రమే నువ్వు మాత్రమే వినాలి తల్లి. ఇప్పుడు నేను చెప్పేది విని జాగ్రత్తగా మసులుకో బిడ్డ అంటూ బాబాగారు తన బిడ్డల కోసం అయితే ఏదో ఒక నిగూఢమైన రహస్యమైన సందేశాన్ని తీసుకొచ్చారండి. స్వయంగా బాబాగారే వచ్చి ఈరోజు నేను నీతో మాట్లాడి తీరాలి బిడ్డ, ఒక 10 నిమిషాలు సమయం నాకు ఇస్తావా తల్లి అంటూ బాబాగారు అడుగుతున్నారండి. ఏదో చెప్పడానికైతే బాబాగారు ట్రై చేస్తున్నారు. మరి అదేంటో బాబాగారి మాటలోనే వినే ముందు, బాబాగారి మాటలోని అర్థమేంటో అంతరార్థమేందో తెలుసుకునే ముందు, బిడ్డ ఎలా ఉన్నావు తల్లి? నువ్వు సంతోషంగా లేవనే విషయం నాకు అర్థమవుతుంది తల్లి. ఈ క్షణం నీకోసమే ఒకటి తీయటి వార్తను తీసుకొచ్చానమ్మా. దిగులుగా బాధగా కూర్చొని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదూ. నీ కళ్ళు నన్ను ప్రశ్నిస్తున్నాయి తల్లి. నీ కళ్ళని చూస్తే సంతోషంగా లేవని అర్థమవుతుంది. ఎన్నో భయాలు, బాధలు, మనసులో తట్టుకోలేనని బాధలు, ఎన్నో అనుమానాలు, అవమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదా తల్లి. ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందో, జరగబోతుందో, ఏ క్షణంలో ఎటువంటి వార్త వినాల్సి వస్తుందో అని నీ మనస్సు కలత చెంది కూర్చున్నావు కదా తల్లి. నిస్సహాయ స్థితిలో నువ్వు అలా కూర్చుండిపోయావు కదమ్మా. కానీ తల్లి, నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని రవ్వంతైనా వదులుకోలేదు కదా బిడ్డ. నా బాబా వస్తాడు, నా కష్టాలు తీర్చేస్తాడు, నాకు కావలసింది ఇస్తాడు అని కొండంత ఆశతో ఉన్నావు చూడు. నీలో ఉన్న ఈ నమ్మకమే ఈరోజు నన్ను నీ దగ్గరకు వచ్చేలా చేస్తుంది బిడ్డ. నీ బాధ నాకు తెలుసు తల్లి, నీ మనసు ఏంటో కూడా నాకు అర్థమవుతుందమ్మా. నా బిడ్డలు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండగలనా చెప్పు తల్లి.
ఈ సాయి పాదం మోపిన చోట పావనమవుతుందమ్మా. ఎంతో ఓర్పుతో సహనంతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ తల్లి. పైకి ఎంత నవ్వుతూ కనబడినా ఈ సాయికి నా బిడ్డల కళ్ళల్లో కన్నీళ్ళు, మనసులోని బాధ కనిపిస్తూ ఉన్నాయమ్మా. అంతేకాదు తల్లి, నీ సందేహం ఏమిటో కూడా నాకు తెలుసు తల్లి. సాయి, నీకన్నీ తెలుసు అంటావు కదా, మరి నీ బిడ్డలకు, నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఈ కష్టాలని, కన్నీళ్లను, దుఃఖాన్ని ఎందుకు మిగులుస్తావు తండ్రి? మా కష్టాలను చూసి కూడా నువ్వు ఎందుకు స్పందించవు తల్లి అనే సందేహం ఈ క్షణంలో నీ మనసులో మెదులుతుందని నాకు తెలుసు. జీవితంలో నిన్ను నమ్ముకున్న నేను ప్రతి చోట గడుపుతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావయ్యా అనే సందేహం కూడా నీ మనసులో ఉందని నాకు తెలుసమ్మా. ఊహ తెలిసినప్పటి నుండి నిన్నే నమ్ముకున్నాను సాయి. నా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్న నీ జీవితంలో సంతోషం అనేది నాకు ఎప్పుడు దక్కుతుందో తెలియకుండా ఉంది బాబా అని నువ్వు అనుకుంటూ ఉండడం కూడా నాకు తెలుసు తల్లి. ఈ కష్టాలను ఇంకా ఎన్నేళ్ళు అనుభవించాలి తల్లి? నాకు ఈ కర్మ ఇంకా ఎన్ని రోజులు తండ్రి? చావలేక బ్రతకలేక మధ్యలో నలిగిపోతున్నానయ్యా సాయి అనుకుంటున్నావు కదూ. ఇంకా ఎన్నాళ్ళు తండ్రి ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఒంటరి పోరాటం? నువ్వున్నావనే ధైర్యమే నిన్ను ఇంకా నన్ను బతికిస్తుంది తండ్రి. ఈ కష్టాలను, అవమానాలను భరించలేకపోతున్నా అని ప్రతిరోజు నువ్వు నా మీద నమ్మకంతో నన్ను కోరుకుంటున్నావని కూడా తెలుసమ్మా. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. నువ్వు అనుభవిస్తున్నవన్నీ కూడా జీవితంలో అతిపెద్ద పరీక్షలే. ఇది నీ జీవితానికి పెద్ద పరీక్ష. దీనిని నువ్వు కొంచెం ఓపికతో, సహనంతో తట్టుకొని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితం అంతా ఆనందకరంగా ఉంటుందమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి తల్లి. నీకు తోడుగా ఎప్పుడూ నేనున్నానమ్మా. ఇంతకాలం చాలా ఓపికతో, సహనంతో, ప్రేమతో ఉన్నావు. ఏ కష్టం వచ్చినా సాయి నువ్వు నాకు ఉన్నావు అనే నమ్మకంతో ముందుకు వెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతో, నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఈ కష్టాలు జీవితకాలం ఉండవమ్మా. తప్పకుండా నీకు రాబోయే రోజుల్లో ఉన్నతమైన జీవితం నీకు లభిస్తుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెంచుకోవద్దు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదమ్మా. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద ఎక్కువ ఆశపడటం మంచిది కాదు.
నీకు ఎంతో ఇష్టమైన బంధమైనా సరే అది నీకు దూరమైనప్పుడు విరక్తి చెంది అప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దమ్మా. ఇది నీకు ఒక పరీక్ష కాలమని గుర్తుంచుకో. ఎవరు కూడా ఈ లోకంలో శాశ్వతం కాదని ప్రతి క్షణం నువ్వు గుర్తుపెట్టుకోవాలి బిడ్డ. విధిరాతను నువ్వు తప్పించలేవు తల్లి. ఒకరు ముందు వెళ్తారు, ఒకరు తర్వాత వెళ్తారు. కొందరు న్యాయంగా, ఓపికగా, సహనంగా, ప్రేమగా ఉంటారు నీలాగే. ఇంకొంతమంది అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ, ఒకరిని దూషిస్తూ గడిపేస్తూ ఉంటారమ్మా. అలాంటి వారి జీవితమే చాలా బాగుంది కదా బాబా, మరి నీతి నిజాయితీగా ఉన్న నా జీవితం ఎందుకు ఇలా ఉంది తండ్రి అంటున్నావు కదా తల్లి. కానీ అమ్మ, అలాంటి వారి జీవితాన్ని బయట నుంచి చూసి నువ్వు ఆ మాట అడగకూడదు తల్లి. వారి గురించి నాకు పూర్తిగా తెలుసమ్మా. వారి కర్మఫలాలను వారే అనుభవిస్తారు. కానీ నువ్వు నా బిడ్డవి, నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడుకొని ఎప్పుడు నిన్ను కాపాడుకునే ఉంటానమ్మా. నీ చెయ్యి నేను వదలనమ్మా. నీ ప్రేమ, సహనం ఎప్పుడు కోల్పోకు తల్లి. ఇవి ఉంటే నువ్వు జీవితంలో సాధించలేనిది ఏదీ ఉండదు. నీ మీద నమ్మకాన్ని పెంచుకో తల్లి. బాబా ఆ చెయ్యి ఎప్పుడు విడవకు అని అడుగుతున్నావు కదా, చెయ్యి నేను ఎప్పుడు విడవను తల్లి. నీ ఈ ప్రేమ, సహనం, ఓపే నీకు అండగా నిలుస్తాయి. బంధం దూరమైందని బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా నువ్వు మంచి జరగాలని కోరుకుంటావు. అంత మంచి మనసున్న దానివి నువ్వు. నీ మంచి మనసే నిన్ను కాపాడుతుందమ్మా. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరకు చేర్చింది. నీ మనసు కారణంగానే నీకు నేను మరింత దగ్గరయ్యాను. బాబాను నువ్వు నమ్మటం కాదు తల్లి, బాబానే నిన్ను నమ్ముతున్నాడమ్మా. నిన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇక ఎన్ని అవమానాలు భరించాలి తండ్రి అంటూ ప్రతిరోజు నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటూనే ఉన్నావు. కానీ ఏ రోజు కూడా అది శాపనార్థాలు పెట్టనే లేదు. కానీ వారు అనుభవించాలి అని కానీ నువ్వు అనుకోలేదు. అదే నీ మంచితనం తల్లి. నీ మంచి మనసు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ రాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా మంచి జరగాలని కోరుకుంటున్నావు. నా కష్టం మరొకరికి రాకూడదు అని ఎప్పుడు అనుకుంటావు. నేను పడ్డ కష్టం వారు కూడా పడాలి అని నువ్వెప్పుడు కోరుకోలేదు. నిన్ను మోసం చేసిన వారైనా సరే, నిన్ను అవమానించిన వారైనా సరే అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఉన్నావు.
అది నీ మంచితనం. నిష్కల్మషమైన నీ మనసును చూసే నీకు దగ్గరయ్యాను బిడ్డ. చీకటి నుంచి వెలుగులోకి వచ్చే సమయంకి వచ్చిందమ్మా. నీ కష్టాల్లో దీనిలో బాధలు అన్నీ పోయి సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చాయి తల్లి. దేని గురించి కూడా దిగులు పడకమ్మా. ఈ బాబా నీకు తోడుగా ఉంటాడు. నీకు అన్యాయం చేసిన వారిని, మోసం చేసిన వారిని, అవమానించిన వారిని వారి తప్పు వారు తెలుసుకునేలాగా నేను చేస్తానమ్మా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తప్పును తెలుసుకొని తీరాల్సిందే కదా. నీకు కావాల్సింది నేను ఇస్తాను. దేని గురించి నువ్వు ఇక దిగులు పడి ఆలోచించాల్సిన అవసరం లేదమ్మా. నీ తండ్రి నీకు అండగా ఉంటాడు. ఇక నువ్వు దేని గురించి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదమ్మా. నీ తండ్రి నీకు తోడుగా ఉంటాడు. ఇన్ని రోజులు నువ్వు భరించిన బాధలను, అవమానాలను, నువ్వు పడ్డ దిగులు అన్నీ కూడా ఇక నీ జీవితంలో నీ దరిదాపుల్లో కూడా రావమ్మా. ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఇక మీదట ఉంటావు. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది. కాబట్టి నిన్ను నీతో పాటుగా నీ ఆనందకరమైన జీవితాన్ని చూసి ఆనందపడాలనుకుంటున్నాను తల్లి. నీ తండ్రి నీకు అడ్డగా ఉండగా దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన జీవితం తీసుకొచ్చాను తల్లి. నీకోసమే తీసుకొచ్చాను. నీ మంచి మనసు మెచ్చి నీ జీవితంలో నువ్వు కోరుకున్నవన్నీ నీకు లభిస్తున్నాను అంటూ బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారికి ఎందుకు బాబా నా మీద దయతలచట్లేదు అనుకుంటున్నారో వారందరి కోసం బాబా గారు స్వయంగా చెప్తున్నారండి. బాబా ఎప్పుడు కూడా శ్రద్ధ సబూరితోనే కనిపిస్తూ ఉన్నాయమ్మా. అంతేకాదు తల్లి, నీ సందేహం ఏమిటో కూడా నాకు తెలుసు తల్లి. సాయి, నీకన్నీ తెలుసు అంటావు కదా, మరి నీ బిడ్డలకు నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఈ కష్టాలని, కన్నీళ్లను, దుఃఖాన్ని ఎందుకు మిగులుస్తావు తండ్రి? మా కష్టాలను చూసి కూడా నువ్వు ఎందుకు స్పందించవు తల్లి అనే సందేహం ఈ క్షణంలో నీ మనసులో మెదులుతుందని నాకు తెలుసు. జీవితంలో నిన్ను నమ్ముకున్న నేను ప్రతి చోట గడుపుతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావయ్యా అనే సందేహం కూడా నీ మనసులో ఉందని నాకు తెలుసమ్మా. ఊహ తెలిసినప్పటి నుండి నిన్నే నమ్ముకున్నాను సాయి. నా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్న నీ జీవితంలో సంతోషం అనేది నాకు ఎప్పుడు దక్కుతుందో తెలియకుండా ఉంది బాబా అని నువ్వు అనుకుంటూ ఉండడం కూడా నాకు తెలుసు తల్లి.
ఈ కష్టాలను ఇంకా ఎన్నేళ్ళు అనుభవించాలి తల్లి? నాకు ఈ కర్మ ఇంకా ఎన్ని రోజులు తండ్రి? చావలేక బ్రతకలేక మధ్యలో నలిగిపోతున్నానయ్యా సాయి అనుకుంటున్నావు కదూ. ఇంకా ఎన్నాళ్ళు తండ్రి ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఒంటరి పోరాటం? నువ్వున్నావనే ధైర్యమే నిన్ను ఇంకా నన్ను బతికిస్తుంది తండ్రి. ఈ కష్టాలను అవమానాలను భరించలేకపోతున్నా అని ప్రతిరోజు నువ్వు నా మీద నమ్మకంతో నన్ను కోరుకుంటున్నావని కూడా తెలుసమ్మా. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. నువ్వు అనుభవిస్తున్నవన్నీ కూడా జీవితంలో అతిపెద్ద పరీక్షలే. ఇది నీ జీవితానికి పెద్ద పరీక్ష. దీనిని నువ్వు కొంచెం ఓపికతో సహనంతో తట్టుకొని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితం అంతా ఆనందకరంగా ఉంటుందమ్మా.